హలో హాయ్ నమస్తే అండి. Welcome to my YouTube channel Srinu detectors. ఈరోజు మనం బోర్ పాయింట్ కోసం వెలిమినేడు అనే గ్రామం, చిట్యాల మండలం, నల్లగొండ జిల్లాలోని సర్వే కోసం రావడం జరిగింది. ఇది మహాలక్ష్మి అనే ఫార్మా కంపెనీ వాళ్ళది. గత వారం మనం ఫార్మా కంపెనీలో ఒక సర్వే విజిట్ చేయడం జరిగింది. వాళ్ళదే ఇంకా ల్యాండ్ ఉంటే మనని మళ్ళీ యూట్యూబ్లో చూసి మనల్ని కన్సల్ట్ అయ్యి మళ్ళీ సర్వే చేయించుకోవడం కోసం రమ్మన్నారు. వచ్చి ఈరోజు సర్వే చేస్తున్నాం. సో ఫ్రెండ్స్, ఇదంతా గుట్టలు కొండలు, అంతా డ్రై ప్రాంతం అండి. ఇక్కడ చాలా కష్టంగా పాయింట్ దొరికేది గిన కష్ట కష్టంగా ఉంది. సో మన వంతుగా మనం ప్రయత్నం చేస్తున్నాం. మన కాడున్న టెక్నాలజీ ద్వారా సర్వే చేసి వాళ్ళకి పాయింట్ ఇవ్వడానికి మనం ఎంతో కృషి చేస్తున్నాం. సో ఫ్రెండ్స్, మీరు మీ వ్యవసాయ భూమిలో కానీ ఇంటి స్థలాలలో కానీ బోర్ పాయింట్ సర్వే చేయించుకోవాలనుకుంటే మీకు అందుబాటులో ఉన్న సైంటిఫిక్ మెథడ్స్ ద్వారా చెక్ చేసేవారు ఎవరైనా ఉంటే వాళ్ళతో మీరు చెక్ చేయించుకోండి. ఒకసారి మీ ల్యాండ్ కండిషన్ ఎలా ఉంటుందనేది ఒకసారి సర్వే చేయించుకుంటే బాగుంటుంది. రైతులు బోర్లు వేసే ముందు సైంటిఫిక్ పద్ధతి ద్వారా సర్వే చేయించుకొని బోర్లు వేయించుకుంటే ఎక్కువ వరకు సక్సెస్ పొందే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. కావున వీళ్ళది ఫార్మా పెద్ద కంపెనీ అండి. ఇక్కడ వీళ్ళకి ల్యాండ్ చాలా పెద్ద ఎత్తున ల్యాండ్ ఉన్నది. మొత్తం గిన సర్వే చేయడం జరుగుతుంది. మొత్తం ల్యాండ్లో కూడా sheet rock, complete sheet rock వచ్చే అవకాశం ఎక్కువ కనిపిస్తుంది. వీళ్ళు గతంలో ఐదారు బోర్లు వేసి థౌజండ్ ఫీట్ వరకు గిన బోర్లు వేయడం జరిగిందంట. సో వాటర్ ఏం రాలేదంట. మనం వచ్చి ఈరోజు సర్వే చేస్తున్నాం. ఇక్కడ మనకు ఒక్క పాయింట్ అయితే ఫైండ్ అవుట్ అవ్వడం జరిగింది. దాన్ని మళ్ళీ మనం pqwt ద్వారా రీస్కాన్ చేసుకుంటున్నాం. స్కాన్ చేసుకున్నాక అక్కడ వచ్చిన డేటా అయితే ఏదైతే ఉంటుందో దాన్ని మనం అనాలసిస్ చేసుకొని ఒకసారి మళ్ళీ వీళ్ళకు కంపెనీ వాళ్ళకి పంపిస్తామని చెప్పాం. ఏదున్నా ఇది చాలా డ్రై ప్రాంతం అండి. ఇక్కడ చాలా కష్ట కష్టంగా వాటర్ వచ్చేది ఎంత అట్లా ఉన్నది. సో అయినా కానీ మన కాడ ఉన్న టెక్నాలజీ తోటి ఎంతగా ప్రయత్నం చేస్తూ ఫ్రెండ్స్, చాలామంది మిత్రులు ఎన్నో విధాలుగా భూగర్భ జలాల గురించి చెబుతున్నారు. సో నాకు తెలిసిన విషయం ఏంటంటే భూగర్భ జలాలు అనేవి ప్రాచీన కాలం నాటి నుంచి కర్ర పుల్లలతోటి, టెంకాయతోటి డోజింగ్ మెథడ్స్ ద్వారానే భూగర్భ జలాలను కనిపెట్టారు. సో అలాంటి బోర్లే ఇప్పుడు ముప్పై నలభై సంవత్సరాల నుంచి కలిగిన కంటిన్యూగా పోస్తుంది. దాని తదనంతరం కాలం అభివృద్ధి చెందుతున్న కొద్దీ సైన్స్ మనకు అందుబాటులోకి వచ్చిన తర్వాత సైంటిఫిక్ ద్వారా సర్వేలు చేయడం మొదలుపెట్టారు. అంతకుముందు కూడా శాస్త్రీయ పద్ధతి ద్వారానే బోర్ పాయింట్ సర్వే చేశారు. ఈ సైన్స్ మనకు ఎప్పుడు అందుబాటులో కూడా లేదు. సో రైతులని మెల్లమెల్లగా సైన్స్ వైపు అడుగులు వేయాలని చెబుతున్నాము. కానీ కొంతమంది మిత్రులు యూట్యూబ్లలో శాస్త్రీయ పద్ధతిని చాలామంది మిత్రులు అవమానపరుస్తున్నారు. సో రైతులు సైన్స్ అనేది అందుబాటులో లేకముందే తన భూమిలో నీళ్ళని ఏ విధంగా కనుక్కోవాలని శాస్త్రీయ పద్ధతి ద్వారా ఆ రోజులలోనే బోర్ పాయింట్ ఎక్కడ పడుతుందనేది కనుక్కోగలిగారు రైతులు. రైతును మించిన శాస్త్రవేత్త ఇప్పటి వరకు ఎవరూ లేరు. తన భూమిలో నీళ్ళను కనుగొనాలంటే రైతే మొదటి శాస్త్రవేత్త, రైతే మొదటి జియాలజిస్టు అని చెప్పవచ్చు. Thank you friends.